ఆ, బాబా గారి గురించి చెప్పాలంటే ఏముందండి, షిరిడి సాయిబాబా అనేది ఆ, నాకు మొట్టమొదటిసారి మా మేనత్త ఇంట్రడ్యూస్ చేశారు. మా నాన్నగారు చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది టెన్త్లో ఉండగా. మా అమ్మ చాలా అప్సెట్ అయిపోయి ఆ బాధలో బాధపడుతూ ఉంటే, అమ్మ ఎప్పుడు బాధలో ఉంటుంది, నువ్వు బాబా గారిని నమ్ముకో, ఆ- ఆయనే నీకు అన్ని గట్టు చేరుస్తాడని చెప్పి అత్తయ్య నేర్పించింది. అసలు బాబా అంటే ఎవరో, ఏం చేయాలో, ఎలా చేయాలో నాకు ఏమీ తెలియదు పదహారేళ్ళ వయసు అప్పుడెప్పుడు. అప్పుడు తనే సాయిబాబా జీవిత చరిత్రని ఎక్కిరాల భరద్వాజ్ గారు రాసిన, ఆ, ఎక్కిరాల కృష్ణమాచార్య అన్నయ్య అనమాట. ఆయన ఆయన ఒంగోలు పెద్ద ఆశ్రమం కట్టుకుని ఉండేవాళ్ళు. ఆయన పుస్తకం రాశారు. ఆ పుస్తకం ఇస్తాను, అందులో మొట్టమొదటి పేజీలో అష్టోత్తరం ఉంది. అది చదివి నీకు చేతనైన పూజ చేసి వీలైతే ఒక స్వీట్ చేసి నైవేద్యం పెట్టు. ఎప్పుడు స్వీట్ ఇంట్లో చేసినా ప్రసాదం పది మందికి పంచకుండా తింటే అది విషంతో సమానం, అది గుర్తుపెట్టుకో. ఆ రెండు చేయి చాలు, నాన్నకు బాగుంటుందని చెప్పి వెళ్ళిపోయింది. అంతే. ప్రతి లక్షవారం కాలేజీ యూని- బుధవారం ఇంటికి వచ్చాక యూనిఫామ్ ఉతికి ఆరేసుకుని పొద్దున్న ఏడు గంటలకు కాలేజీకి వెళ్ళాలి నేను. అదే ఉతికిన బట్టలు వేసుకోవాలి కాబట్టి వేసుకుని నాకు చేతనైన తలంటి పోసుకున్నామా, పువ్వులు పెట్టామా, బాబాగారు అష్టోత్తరం చదివేసామా, స్వీట్ చేసి నైవేద్యం పెట్టాం. అందులో ఇంత హల్వా పట్టుకెళ్ళి మా కాలేజీలో ఫ్రెండ్స్ అందరికీ, మా ఎదురింటి ఆంటీకి పనిచేసి వెళ్ళిపోయేదాన్ని. అలా చూస్తుండగానే మిరాక్యులస్గా అస్సలు బెడ్లో నుంచి లేవలేకపోయిన మా నాన్నగారు రెండేళ్ళు సఫర్ అయిన ఆయన బాగా లేచి కోలుకున్నారు, సొంత ఇల్లు కట్టారు, మాకు పెళ్లి పేరెంట్ అన్నీ అయింది, చాలా బాగుంది లైఫ్. ఆ తర్వాత ఏ చిన్న కష్టం వచ్చినా, ఇవాళ కాలేజీలో అడ్మిషన్ ఏదో ఇబ్బంది వచ్చింది, ఇవాళ ఏదో డబ్బులు పోయాయి, ఇవాళ బస్ పాస్ పోయింది, ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇమ్మన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటేనే కాళ్ళలో వణుకు అనమాట. అప్పుడు బాబా నాకేం తెలియదు, నా పాస్ దొరికేలా చూడండి దండం పెట్టాను. ప్రతిదానికంటే ఒక స్వీట్ చేసి నైవేద్యం పెడతాను అనేసుకోవటం, అది వెంటనే నాకు ఆ పని విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయేది. అలా అంటే లంచం ఇచ్చామని కాదు, కానీ ఏ దేనికి కష్టం నువ్వు చేయకుండా నీకు ఇమ్మంటే ఎవరు ఇవ్వరు. సో భగవంతుడికైనా మన మనం అర్పించుకోవాలి. మన చేతనైనా ఎవరి వయసులో వాళ్ళు తగ్గట్టుగా ఆ భక్తి భావన తెలుసుకుని చేయొచ్చు. నీకు చేతనైతే స్వీట్ చేయి, లేదా ప్రదక్షిణ చేయి, లేదు పది మందికి దానం చేయి, ఓ పది రూపాయలు ఎవరికైనా ఇవ్వు. ఏమీ చేయలేకపోయావా వెళ్ళి గుడి దగ్గర అక్కడ కూర్చుని సేవ అని చెప్పి. అసలు ఈ సాయిబాబా గుళ్ళు వచ్చిన తర్వాతే సేవా తత్పరత అనేది చాలా ఎక్కువగా ఇంప్రూవ్ అయింది. హిందూ సమాజంలో ఎప్పుడూ సేవా తత్పరత ఉంది. కాకపోతే బాబా గుడి దగ్గరికి వచ్చామా, అక్కడ ఆ వాకిలు చిమ్మినా పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు, బాగా బ- బోల్డ్ డబ్బున్న వాళ్ళు వస్తారు. అక్కడ తరతమ భేదాలు ఉండవు. చెప్పుల స్టాండ్ దగ్గర చూసేవాడు పెద్ద ఆఫీసర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఈ చీపురుతో వాకిలంతా చిమ్మే అతను పెద్ద కోటీశ్వరుడు అయి ఉండొచ్చు. అదంతా తెలిసిన తర్వాత ఆయన శ్రద్ధ, సబూరి అని రెండు విషయాలు చెప్పారు. దాన్ని ఇవాళ దాకా పాటిస్తూ వస్తున్నా. నా లైఫ్ చాలా బాగుంది. ఇలాంటి మిరకల్స్ మా ఇంట్లో చాలా మంది జరిగాయి. మా అత్తగారు, మా వారు అందరూ, ఆ, ఆడపడుచులు అందరూ కూడా బాగా బిలీవ్ చేస్తారు. ఈ ఈ గుడికి నేను నా పెళ్ళి వచ్చిన కొత్తలో ఫస్ట్ టైం వచ్చాను. అప్పటి నుంచి స్టిల్ తరచుగా వస్తూనే ఉంటాం. లక్షవారం అంటేనే బాబా గారు అనే స్ఫూర్తి వచ్చేసింది అనమాట అందరూ.
బాబా గుడికి వచ్చినప్పటి నుంచి మాకు చాలా అనుభవాలు అయ్యాయి. మా వాళ్ళ ఈ బాబా గుడిని మా ఊళ్ళో పెద్ద గుడి కట్టారు. మా వాళ్ళందరూ ఈ గుడికి వచ్చి ప్రతి గురువారం దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటాం.
ఈ గుడికా? ఢిల్లీ గుడికా?
ఈ గుడికి, ఢిల్లీ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటాం. చాలా అనుభవాలు అయ్యాయి. ప్రతి ఆరతికి వస్తూ ఉంటాం మేము తరచూ.
అంటే సాయిబాబా మీ జీవితంలో చేసిన మహిమలేంటి?
అంటే నమ్మకం బాగా. షిరిడి అది వెళ్తూ ఉంటాము తరచూ.
ఎందుకని సాయిబాబాని ఎక్కువ నమ్ముతూ ఉంటారు? ప్రత్యేక కారణం ఉందా?
మాకు ప్రత్యేక కారణం అంటూ లేదు. చిన్నత చిన్నతనం నుంచి మాకు షిరిడి బాబా చాలా అనుభవాలని లేదు, చిన్నప్పటి నుంచి మాకు అలవాటు. పెద్దవాళ్ళు వాళ్ళు అప్పటి నుంచి దర్శనం చేసుకుంటాం.
బాబా నుంచి మీరు నేర్చుకున్న సుగుణాలేంటి? మంచి లక్షణాలు?
మంచి లక్షణాలు అంటే సేవ, సేవాభావం, సేవ అంత.